Hi friends, welcome to my channel. ఈరోజు మన గార్డెన్లో వర్షం వస్తుంది. మరి వర్షం వచ్చేటప్పుడు మన గార్డెన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ బీరకాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు, వంకాయ చెట్టు, మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇది మన కరివేపాకు చెట్టులో మనం వేసాం కదా బెండకాయ విత్తనాలు. ఆ చెట్టు చూడండి బాగా ఇక్కడ దగ్గరికి ఇక్కడ చూడు బెండకాయలు వచ్చేసాయి. ఈ మధ్యనే మనం బెండకాయ విత్తనాలు వేసాం, బెండకాయలు కూడా మనకి స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ చూడు బెండకాయలు, ఓ వావ్, బెండకాయలు వచ్చేసాయి బంగారం.
ఇక్కడైతే రియాన్ష్ అడుగుతున్నాడు ఏమైందమ్మా అని. మనకి బెండకాయలు వచ్చాయి బంగారం అని చెప్తున్నాను. అంతకుముందు ఒక్క ఫ్లవర్ కూడా ఈ చెట్టుకి చూడలేదు, ఎలాగో మిస్ అయ్యాను. వీడియో షూట్ చేసేటప్పుడు మీకు చూపిస్తూ సడన్గా ఇలా బెండకాయలు చూసేటప్పటికి చాలా చాలా హ్యాపీ అనిపించింది. రియల్లీ ఈ బెండకాయ చెట్లన్నీ నాకు ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చాయనే చెప్పచ్చు.
గార్డెన్లో ఇది చూడండి, ఈక దొరికింది. ఏదో బర్డ్ అయితే ఖచ్చితంగా అతిథిలాగా వచ్చిపోతుంది. మరి ఏ బర్డ్ అనేది నాకైతే తెలీదు. ఇది చూడండి, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే త్వరలో అదేంటో కనుక్కొని వీలైతే వీడియో కూడా తీసి మీకు తప్పకుండా షేర్ చేస్తాను.
మన గార్డెన్కి వచ్చి వెళ్ళే అతిథి ఇక్కడ గేట్ పైన ఉంది చూసారా. సో గార్డెన్లో నుంచి వెళ్తుంటే వీడియో స్టార్ట్ చేశాను, బట్ నిమిషంలో ఎగిరిపోయిందండి. ఇక్కడ చూసారా, ఇది గోరింక అని మా వారు అన్నారు. నాకు కరెక్ట్గా ఐడియా లేదు, బట్ మన గార్డెన్లో వచ్చేసి లిజర్డ్ బేబీ ఒకదాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఎంత క్యూట్గా ఉందో కదా.
ఈ వంకాయ చెట్టుకి మధ్య వైట్ ఫంగస్ అనే ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లంకి అయితే నేనైతే ఏం సొల్యూషన్ యూజ్ చేయలేదు. ఫస్ట్ అయితే ఆకులన్నీ కట్ చేసేద్దాం అనుకున్నాను. బట్ ఆ తర్వాత ఎందుకో కొంచెం నాకు కొన్ని సజెషన్స్ మన సబ్స్క్రైబర్సే కొంతమంది సజెషన్ ఇచ్చారు, ఇలా ఆకుని చించేసే కొద్దీ మళ్ళీ దానికి స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి కదా అని. సో వాళ్ళ సజెషన్స్ తోటి నేను ఆకులు కట్ చేయడం కూడా మానేశాను. మళ్ళీ తిరిగి చూడండి ఎంత పూత పెట్టేసిందో. ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నాను పెద్ద పెద్ద వంకాయలు. ఇలాంటి వంకాయలు కనీసం ఇప్పుడు కూడా వన్ ఆర్ టూ కేజీస్ ఇచ్చిందనమాట. ఈ వంకాయ చెట్టు అయితే ఎప్పుడు మాకు సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుందండి.
లాస్ట్ టైం వీడియో షేర్ చేసినప్పుడు వంకాయ చెట్టుకి ఒక ప్రాబ్లం వచ్చింది అని నేను చెప్పాను కదండి. అందులో ఉన్న వంకాయ చెట్టుని గమనించి మన సబ్స్క్రైబర్ ఒక తమ్ముడు, ఇది వైట్ ఫంగస్ అక్క, దీనికి గమీషన్ని ఈ విధంగా యూస్ చేయండి తగ్గుతుంది అని నాకు సజెషన్ ఇచ్చారు. బట్ నాకెందుకో అది యూస్ చేయడానికి కొంచెం భయం అనిపించింది ఆకులు తుంచేయడంతో. సో ఆ తమ్ముడే చెప్పారు ఆకులు కూడా తుంచేయద్దక్క అని. ఫైనలీ నేనైతే ఒక లిక్విడ్ రెగ్యులర్గా చెట్లకు ఇస్తూ ఉంటాను, దానివల్లే స్ట్రెంగ్త్ వచ్చింది వంకాయ చెట్టుకని అనుకుంటున్నాను. బట్ మీరు అదే అనుకుంటే కామెంట్ చేయండి. ఏంటి ఆ లిక్విడ్ అంటే, వన్ వీక్ పాటు కిచెన్ వేస్టేజ్ అలాగే ఉంచేస్తాను. ఆ కిచెన్ వేస్టేజ్లో పెరుగు, పసుపు, అలాగే ఇంగువ కూడా మిక్స్ చేసేస్తానన్నమాట. వీటన్నిటిని మిక్స్ చేసి వన్ వీక్ అలాగే ఉంచేసి ఒక మగ్గుకి ఒక ఫైవ్ మగ్స్ ఆఫ్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి ఆ తర్వాత చెట్లకు రెగ్యులర్గా వీక్లీ వన్స్ కానివ్వండి, లేకపోతే టెన్ డేస్కి ఒకసారి కానీ ఇస్తూ ఉంటానన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన దానిమ్మ చెట్టుకి దానిమ్మకాయలు వన్ టూ అలాగే అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది దానిమ్మకాయలు. ఇంకా పెద్దవైతే అవ్వట్లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఎన్ని రోజుల్లో ఈ దానిమ్మ అనేది హార్వెస్టింగ్కి రెడీ అవుతుంది అని మీకు ఎవరికైనా ఐడియా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ప్రాసెస్ గురించి నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆకులు స్టెమ్ అన్నీ ఎండిపోయాయి. ఇక ఈ చెట్టు బతకదని నేను అనుకున్నాను. బట్ మా వారు మాత్రం కాన్ఫిడెంట్గా చెప్పారు, ఖచ్చితంగా ఈ చెట్లు బతుకుతాయి అని. ఇప్పుడు ఇవి చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్ వస్తూ ఉన్నాయో. ఇవి వచ్చి టమోటా చెట్టు ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిల్ని బీరకాయ చెట్లు అని నేను అనుకుంటూ ఉండేదాన్ని. అన్ని వీడియోస్లో కూడా బీరకాయ చెట్లు అని చెప్పి షేర్ చేస్తూ వచ్చాను. బట్ మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారండి, అది బీరకాయ చెట్లు కాదు దోసకాయ అని. దోసకాయ అయితే మా అమ్మ ఇచ్చినటువంటి ఆర్గానిక్ సీడ్స్ని వేశాను. బట్ అది దోసకాయ అయినా కానీ వెరీ వెరీ హ్యాపీ అండి. బీరకాయో దోసకాయో చూద్దాం. మన గార్డెన్లో ఫస్ట్ స్పినాచ్ని, పాలకూరని హార్వెస్టింగ్ చేస్తానని నేను అనుకుంటే దానికి సర్ప్రైజింగ్గా పోటీ పడుతూ మరీ బెండకాయలు రెడీ అయిపోయాయి. ఈ బెండకాయలు ఫస్ట్ హార్వెస్టింగ్ చేస్తామా, దోసకాయలు చేస్తామా, లేకపోతే స్పినాచ్ చేస్తామా చూడాలి. చాలా రోజుల నుంచి ఈ దోసకాయ లేదా బీరకాయ చెట్టుకి ఫ్లవర్స్ ఉన్నాయి. నెక్స్ట్ టైం షేర్ చేయబోయే వీడియోలో మాత్రం తప్పకుండా మన గార్డెన్లో ఫస్ట్ హార్వెస్టింగ్ అనేది చేస్తానండి. ఇప్పటి వరకు మీకు అందరికీ తెలుసు, మన గార్డెన్ని మనము రీక్రియేట్ చేసిన తర్వాత ఫస్ట్ హార్వెస్టింగ్ అనేది ఇంతవరకు చేయలేదు. ఎప్పుడు వంకాయల్ని హార్వెస్టింగ్ చేస్తూ వచ్చామన్నమాట. బట్ మన గార్డెన్లో ఫస్ట్ మొట్టమొదటిగా మనం లీఫీ వెజిటేబుల్స్ హార్వెస్టింగ్ చేస్తాము, వెజిటేబుల్స్ హార్వెస్టింగ్ చేస్తాము అనున్న వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి మీకు అందుతాయి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన గార్డెన్లో చూసారా వంకాయలు, ఎన్ని వంకాయలు, దాదాపు త్రీ కేజీస్ వంకాయలు అనేటివి మనకి ఈ చెట్టు ఇచ్చింది. మన నుంచి ఏమీ ఆశించకుండా మనల్ని నిరంతరం కాపాడుకుంటూ వచ్చేది చెట్లని నాకు అనిపిస్తూ ఉంటుందండి. అంతేకాకుండా రానున్న వీడియోస్లో కొన్ని కొత్త సీడ్స్, అలాగే కొన్ని మార్కెట్ నుంచి, సూపర్ మార్కెట్ నుంచి మొలకలు వచ్చినటువంటి కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. వాటన్నిటిని కూడా మన గార్డెన్లో పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా మన గార్డెన్లో తొండలు, ఇవన్నీ అతిథులే అండి మన గార్డెన్కి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.